పిల్లలు పేరెంట్స్ మెచ్చిన యూనివర్సిటీ సంకల్ చంద్ పటేల్ యూనివర్సిటీ గుజరాత్ నేను నాన్న చేసిన తప్పే నువ్వు చేస్తావేమో నా భయం మన సాంప్రదాయాల విలువలు తెలిసిన తెలుగు అమ్మాయినే నువ్వు చేసుకోవాలి అదే నా కోరిక నీ కోరిక తప్పకుండా తీరుస్తావా నా బంగారు కొండ అయితే వెంటనే అమ్మాయిని చూడమని ఎన్వి శాస్త్రికి ఫోన్ చేసి చెప్తాను ఎన్వి శాస్త్ర ఆయన నేనే మేడ్ ఇన్ హెవెన్ మ్యారేజ్ బ్యూరో ఎండి ఎన్వి శాస్త్రి స్పీకింగ్ వేద ఇంగ్లీష్ మని తెలుగుల ఏడవరా తెలుగు సన్నాసి ఇంత గౌరవంగా తిట్టారంటే ఎవరో బాగా తెలిసిన వాళ్ళు అయి ఉండాలి ఎవరమ్మా మాట్లాడేది నేంద్రా దొమ్మేరు దొరబాబు గారి భార్య మాణిక్యాన్ని అమ్మా మీరా చెప్పండి నువ్వు అర్జెంట్ గా ఒక మంచి సంబంధం చూడాలి మూడు పోయిన పాతకాలకి సంబంధం ఏమిటి అమెరికా కల్చరు అమ్మా తాతగారికి ఏమాత్రం వయసు ఉండాలి సంబంధం నాకు కదరా నెల తక్కువ నా మనవుడు యువరాజుకి ఆయన కత్తులు లాంటి పిల్లలను చూసి పెడతాను మాకు కత్తులు సుత్తులు వద్దు మంచి సాంప్రదాయమైన అమ్మాయిని చూడు ఆ విషయం నాకు వదిలేయండి అష్టలక్ష్ములు లాంటి అమ్మాయిలు సెలెక్ట్ చేసి ఫోటోలు మీకు ఈమెయిల్ చేస్తా ఓకే ఓకే పెళ్తు ఫోటోలు పంపించాడు చూడు సింప్లీ సూపం నాకు నా మనోడు అనిపించావు నాకు కూడా ఈ అమ్మాయి నచ్చింది ఇంకా వేరే కూడా చూడు అక్కర్లేదు నేను ఫిక్స్ అయిపోయాను అయితే వెంటనే మ్యాచ్ ఫిక్స్ చేసుకుందాం రేపే వెళ్ళి అమ్మని చూసిరా రేపా ఏ కుదరదా ఇవాళ కుదరదా నాకంటే స్పీడ్ గా ఉన్నావు టికెట్ దొరికితే ఈ రోజే బయలుదేరు అమ్మాయి అమెరికా కుర్రాడు కనబట్టలేదు ఏమోయ్ నువ్వు అమ్మాయిల బ్రోకరే కదా నేను అమ్మాయిల బ్రోకర్ అంటే మ్యారేజ్ మీడియా అవ్వకేరే మొసలమ్మ ఏదైతేనే అమ్మాయిలు సెట్ చేయడమే కా పని అంతకి మీకు ఏం కావాలి పెళ్లికి మంచి పిల్లను చూడు పెళ్ళి ఎవరికి మీ మనవడకా కాదు నాకే మీకా ఈ వయసులోనా అందుకే సునామీలు వస్తున్నాయి పెళ్లికి వయసుతో పనే ఉంది మంచి మ్యాచ్ చూడు మ్యాచ్ చూస్తే మాత్రం మీరు బ్యాటింగ్ ఏం చేస్తారు రన్స్ ఏం చేస్తారు పెవిలియన్ లో కూర్చోవడం తప్ప అయినా నాకు తెల మీకు పెళ్లి ఎందుకండి బాత్రూమ్ తీసుకెళ్ళడానికి పేపర్ చదవడానికి టాబ్లెట్లు టానిక్లు ఇవ్వడానికి తప్ప నాకు కావాల్సింది అందుకేనయ్యా దానికైతే పెళ్లిందుకు మంచి పని పోలా పెట్టుకుంటే పోలే డబ్బులు ఇవ్వాలి ఓకే వృత్తిని ఇచ్చా మీ కేసును మానవతా దృక్పథంతో డీల్ చేస్తాను మీ ఫోటో ఒకటి ఇవ్వండి ఫోటో లేదుగా ఫోటో లేకుండా నీకు సంబంధం చూడడానికి నువ్వు ఏమన్నా జూ చిరంజీవా జూ ఎన్టీఆర్ వా ఫోటో అయ్యి కష్టం ఏ స్టడీగా నుంచోలేకపోతున్నానని ఫోటోగ్రాఫర్లు ఎవరో ఫోటో తీయలేకపోతున్నారు ఫోటో లేకుండా డైరెక్ట్ గా పెళ్లి చూపులు పెట్టే పిల్ల పెద్ద అందంగా లేకపోయినా పర్వాలేదు కరీనా కపూర్ లో ఉంటే చాలు ఆహా నీకు నేషనల్ లుక్ కూడా ఉందనమాట నుంచుంటే కూర్చోలేవు కూర్చుంటే నుంచోలేవు కంటికి చూపు లేదు ఒంటికి బలం లేదు కరీనా కపూర్ కావాలని కావాలడిగా కనీసం త్రిశాలా ఉన్నా చాలు అడ్జస్ట్ అయిపోతాను లాభం లేదు నువ్వు ఇక్కడ కదలకుండా స్టడీగా ఉంచో ఆ రైలు వస్తుంది నేను ఎగురు తలు తాను కింద పడతాను దరిద్రం వదిలిపోద్ది రండి బాబు రండి రండి

బాబు నేను పిలిచింది యువరాజుని నా పేరు యువరాజే బాబు మా నాన్న పేరు మహారాజు అండి మా అమ్మ పేరు రాణి మాలిని దేవండి రిజిస్ట్రేషన్ లేదు కదా ఇష్టం వచ్చిన పేరు మీరు పెట్టుకుంటే క్లాస్ పీపుల్ అంతా ఎవరు పెట్టుకోవాలరా ఈ అబ్బాయి అమెరికా నుండి పెళ్లి చూపులకు అన్నమాట అవును నీకు పెళ్ళైందా అయిందండి పోయిందండి అదేంటి ఓ రోజు తాగొచ్చానని మా ఆవిడ నన్ను కర్ర తీసుకొని తెగ బాధేసిందండి మన మొఘలం కదండి నాకు కూడా కోపం వచ్చి మెల్లిగా తిట్టాను అది ఏడ్చింది జాలేసి వెంటనే దాన్ని కాళ్ళు పట్టుకొని మొగుడు పెళ్ళాలన్నాక మనం పోవాలి అని చెప్పాను అంతే వెంటనే బట్టలు సర్దుతని వెళ్ళిపోయిందండి ఇదే బాబు ఊరు తెగండి థ్యాంక్ యూ విజయ బాబు ఇంత పెద్ద నోటిచ్చారు చిల్లర నేను ఎక్కడి తాను పర్లేదు ఉంచుకో ఇదేంటి పెద్ద నోటి ఇచ్చాడు. కొంప తీసి దొంగ నోటి కాదు కదా. అయ్యండీ. కొర డీసెంట్‌గా కనబడుతున్నడే. ఏమే? కృష్ణవేణి. అన్న మాటనే. మాట నిలుపోతాడే. ఏంట్రా దత్తుడు. నీ పెళ్ళం మళ్ళీ అలిగి పుట్టింటికి వెళ్ళిపోతుందా ఇగో ఈ ఏదో వల్లే. నీ నేను బాబు. మా ఆయన అని అడితే ఏం చెప్పారు నువ్వు? నేనేం ఏం చెప్పానండి? అయ్యగారు చాలా మంచివాళ్ళు. వాళ్ళ ఫ్రెండ్స్ తో బార్కిల్లే లేదా అమ్మాయి దగ్గరేలా కూడా ఐడీ డబుల్ చెట్టారని చెప్పారండి. ఇందులో మంచి ఎక్కడ ఉందిరా? నుస్తేడు తప్పం మంచి ఎప్పుడు చేసావు ఒక్క మరిచిపోయి మరి జనకు మళ్ళీ వచ్చా అదే కదా బాధ పుట్టి ఊళ్ళో ఉండదు పొద్దున్న సాయంకాలం వచ్చేస్తుంది ఓ నెల రోజులు రాపోయినా బాగుంది ఎవరు తాలూకా బాబు తాలూకా ఏంటండి అదే ఎవరింటికి వచ్చావని సుబ్బయ్ చౌదరి ఇంటికి మా బాబు మరిదే ఆడికి అవుతాడు నువ్వు ప్రస్తుతానికి ఏమీ కాను ఆయన ఇల్లెక్కడ చెప్తారా అయ్యో ఒక్క రెండు నిమిషాలు ముందు వస్తే మా అమ్మగారు అమ్మ గారి చెప్పండి నేను వెళ్తాను బోళు బుల్లఅబ్బా గారి ఇంటి పక్కన బోళ బుల్లెబ్బా గారి ఎక్కడ గోళ చిట్టి అబ్బాయి గారి ఇంటి పక్కని ఆ రెండి ఎక్కడ పాకుపా అక్కడికి ఎలా వెళ్ళాలండి నడిచి అబ్బా అసలు ఎటు వెళ్ళాలని అడుగుతున్నానండి అదా తిన్నగా ఇల్లు ఇల్లేవు కదా అక్కడ కుడిపక్కో పక్క వస్తుంది వచ్చింది కదా ఆ సందండి వంద అడుగులు వేసావు కదా అక్కడ చిరంజీవి గారి పోస్ట్ లాంటి ఇల్లు వస్తుంది అక్కడ అది తడికి డీటెయిల్ చెప్పకు కొరడా షార్ప్ గా టక్కు ఎక్కువ చేసుకుని పసి కడితే పోటీకి వచ్చేస్తాడు మన సచివాలి స్పీడ్ మనిషి అక్కడ నుంచి ఓ పది అడుగులు ఎత్తే వచ్చింది కదా అక్కడ ఒంటే పోసుకో పోసుకున్నావు కదా కుడింపుకి తిరిగి నాలుగు అడుగులు ఎత్తే సోడా కొట్టు కిట్టుగా ఇల్లి కొట్టు ఉంటది ఉంద కదా నిమ్మ సోడ తావరసేదావుని కాదు తల తొక్క లేకుండా ఇలాగ అడ్రస్ చెప్పేది నువ్వు రా అబ్బాయి నేను చూపిస్తాను మన పేరు బిందెలు బాబురావు ఈ ఊళ్ళో మూడొంతుల మందికి గోదావరి మంచినీళ్ళ సప్లై మనమే పుత్నా ఏం కాదు బిందెకి పావల వసూలు చేస్తాం అదేంటి ఆ అంటే అమలాపురం అంటే ఆహాపురం అంటూ పాట పాడేసుకుంటూ వచ్చి సంకెక్కుతారా ఎక్కుతారా ఇల్లేసి కదా పరాయి మగ్ని చూస్తే పైట్లు సర్దేసుకుంటే అలాగే లోపలికి తుర్రమంటారు లోపలికెళ్లి తలుపు సందులోంచి కళ్ళు పత్తికాయల్లా చేసుకుని మనల్ని చూసేస్తారు ఇక్కడ లాజిక్ ఏంటంటే వాళ్ళు మనల్ని చూడొచ్చు మనం మాత్రం వాళ్ళని చూడకూడదు ఏమైంది అక్కడ అలా కర్రలతో కొడుతున్నారు కర్రలు కాదు రాకళ్ళు కారం కొడుతున్నారు ఆకాయ సేసానికి అంత స్ట్రైన్ దేనికి దీనికి గ్రైండర్ లోనో వేస్తే చిల్లి పౌడర్ అవుతుంది కదా అని కరెంట్ ఉండాలి కదా ఇక్కడ పోల్స్ వయసు కనిపిస్తున్నాయి కదా అట్ల్లో కరెంట్ ఉండదా ఆ తంబాలు దోళ్లను కట్టుకోవడానికి ఆ బట్టలు ఆరేసుకోవడానికి పెట్టలు రెట్టలు వేసుకోవడానికి పనికొస్తాయి అంతే ఇదే సుబ్బరి థ్యాంక్స్ అండి నాకు థ్యాంక్స్ ఎందుకు నేనే నీళ్లు పోసే పోస్ట్ నీకు ఇచ్చేయట్లేదు ఇది ఉంచండి దేనికి కష్టపడి తీసుకొచ్చారుగా టిప్పు పప్పేం కాదు నువ్వు ఇలా టిప్పులు అప్పులు ఇస్తావా నేను తీసుకురాలేదు పొరుగు రోడ్డు కదా ఏదో హెల్పింగ్ చేసావు వస్తా ఆ మేడ బోడెమ్మకి నీళ్లు మీ యూ ఎవరండి నా పేరు యువరాజ్ అండి ముద్దుగా కొందరు యువ అని కొందరు రాజని అని అంటారు బై బై మీ పేరు రాధండి పేరు రాకపోవడం ఏంటండి అదే నా పేరు రాధ అంటున్నాను అదే పేరు రాకపోవడం ఏంటని మర్చిపోయారా అయ్యో నా పేరు రాదండి పోనీ రాకపోతే రాజు చూపించండి అమ్మా ఏంటి అతను ఎవరు వచ్చాడు చూడు ఎవరు నేను అంటే యువరాజ్ని అరే ఈ బాస్ భలే ఉన్నాయి దేనికంటే ఈ బాస్ తయారు చేస్తున్నారు అవి బాల్స్ కాదు బాబు వాటిని బూరలు అంటారు తింటారా అవును అయితే ఒకటి తింటారు వావ్ వన్స్ వెరీ టేస్టింగ్ అరే ఈ పెద్ద బూరెక్లో స్వీట్ బాల్ ఎలా ఉండి దీన్ని పూర్ణం అంటారు ఇలా ఉండ చేసి ఈ పిండిలో ముంచి నూనెలో వేయిస్తే అలా బూరవుతుంది ఈ వేడిగా ఉన్నాయి ఇవి బాబు అమ్మా అతను ఎవరో నీకు తెలుసా తెలీదు మరి అదడకుండా ఎలా వండాలో చెప్తూ అతనికి బూరెలు పెడతావేంటి ఎవరి అబ్బాయి ఏమో తెలియదానమ్మా తెలియకుండా లోపలికి వెళ్ళారని ఇచ్చారు అతనే వచ్చేసాడు ఎవరు నువ్వు పోలియో చుక్కలు వేసేవాడువా మరి జనాభా లెక్కల కోసం వచ్చావా ఒరే అబ్బాయి ఈ అబ్బాయి ఎవరో చూడు తిన్నగా ఇంట్లోకి వచ్చేసాడు ఎవడరా నువ్వు చెప్తాను కూర్చోవచ్చా పార్లని నిలబడే చెప్పు థ్యాంక్ యూ ఏమండో వీడా రివర్స్ కేసులో ఉన్నాడు కూర్చోమనండి నేను చూడడేమో కూర్చో నేను ఆల్రెడీ కూర్చొని ఉన్నాను అంకల్ మీరు కూర్చోండి అసలు ఎవరు నువ్వు మాణిక్యం గారు మనవండి అమెరికా నుంచి వచ్చాను మీ అమ్మాయిని పెళ్లి చూపులు చూసుకోవడానికి మీరు వచ్చే ముందు శాస్త్రి ఫోన్ చేసి చెప్తానాడే ఆయన కోసం స్టేషన్ చాలాసేపు వెయిట్ చేశానండి కనిపించలేదు నేనే డైరెక్ట్ గా వచ్చేసాను అలాగా ఏ ఇంకా ఏంటి నిలబడి చూస్తున్నారు వీళ్ళు అమ్మాయిని రెడీ చేయండి ఏనికండి ఆల్రెడీ మా పెళ్లి చూపులు అయిపోయాయి అది కాదు బాబు మీరు వస్తారని తెలియక అలంకరించలేదు అంటారు అవసరం లేదు నేచురల్ బ్యూటీ ఆల్వేస్ ద బెస్ట్ ఏమనుకోకు బాబు నిన్ను జనాభా లెక్కలు రాసేవాడు అన్నానని అన్నారండి అంటారండి మొన్న అంతేనండి టైగర్ కోసం కలెక్టర్ గారు వస్తే టేకాలు వేసి వాడువా అని అడిగారండి బాబు కాఫీ టీ ఏం తీసుకుంటారు ఓ రూమ్ ఇస్తే తీసుకుంటాను అదేనండి జర్నీ చేసి వచ్చాను కొంచెం ఫ్రెష్ అవుదామని అలాగే వీరబాబు అబ్బాయిని మేడ మీద గదికి తీసుకెళ్ళి వేణీలో పెట్టు హాయ్ రండి ఆంటీ బూరిలు చాలా బాగున్నాయి నా కోసం నాకు ఎక్కువ అలాగే బాబు అయ్యో ఈ హడావిడిలో నేను పట్టించుకోలేదు ఎప్పుడొచ్చావు ఇప్పుడే వచ్చాను వదిన మళ్ళీ కూడా మామూలే కదా అమ్మ రాధా వాళ్ళు చల్లగాను ఏంటమ్మా దేవుడి గురించి ఏమైనా తెలిసిందండి లేదమ్మా ఏ మా నా అమెరికా నుంచి పెళ్లి సంబంధం తీసుకొచ్చాడు అదేంటమ్మా నేను దేవుడి గురించి పెళ్లి చేస్తా అన్నాడు కదా అదే నాకు అర్థం కావట్లేదు కనీసం పెళ్లి చూపుల విషయం కూడా నాతో చెప్పలేదు నాకేదో భయంగా ఉంది మాస్టర్ భయపడద్దమ్మా ఎటువంటి పరిస్థితుల్లోనూ తలంచొద్దు కానీ నాన్న బలవంతం చేసి నీకిష్టం ఇష్టం లేకుండా చేయలేడమ్మా సాధ్యమైనంత వరకు గొడవ లేకుండా సైలెంట్ గా ఉండు నీకు తోడుగా దేవుడు ఉన్నాడు దేవుడు తప్పకుండా వస్తాడు నిన్ను పెళ్లి చేసుకుంటాడు నువ్వు నువ్వెన్ని చెప్పు నా పెళ్ళం కంటే ఈ తడికలు చచ్చిపోతే నేనంటే ప్రయాణం ఇచ్చేద్దరా నీకున్న తాచిన కూడా ఉంటుంది అగ్గు ఇచ్చాడండి చచ్చా అది అలాంటి తప్పుడు మనిషి కాదురా అదిగా చూడు పరాయమా కూడా ఎవడో లోపల తొంగు చూడడానికి కూడా వీలు లేకుండా తలుపులు ఎలాగేసుకుందావు పరాయమా కూడా లోపల ఉన్నా కూడా తలుపులు అలాగే వేసుకుంటారు ఎవ్వ ఎవ ఎదో డౌట్ పెట్టావు కదరా పద చూద్దాం లోపల ఎవడన్నా ఉన్నాడేమో ఏమే సచ్వతి సచ్వతి వేరే ఎవరు తలుపు తీసా కదా వేరే వాళ్ళు అయితే ఈ తలుపు ఎందుకు తీస్తాను కిటికీ తలుపు తీస్తాను చెప్పానా తప్పుడు మనిషి కాదురా అని మీరేంటి ఈ టైమ్ లో వచ్చారు ఈ టైమ్ లో ఇంకెవరున్నారు అమ్మన్నావా నోరు ముయి మా ఆవిడ పెట్టడుకు పుట్టింటి పోయింది ఎప్పుడు ఇలా చేతులు ఒప్పుకుంటూ రావడమేనా గొలుస్తే ఇస్తన్నారు ఏది కోతలైపోగానే చేయించేస్తాను అన్ని కోతలే పోయినసారి ఊర్ఫ్లయ్యాక అన్నారు ఇప్పుడు కోతలా అవగానే నువ్వు తగ్గితే నాకెంట తుమ్మితే నాకెంట ఎం ఎక్కువైంది నీకు ఓ పెరక్క తల చెప్పి నీ సుత్ పోయిందో నువ్వేమైనా అభినాయ్ శ్రీవా ఆర్తి అగర్వాల్వా గుడ్లా బిగించడానికి ఈ మర్చిని కళ్ళు కనపట్టం లేదురా ఎవడ కళ్ళాడు కనపడవు అద్దోలో చూసుకోవాలి కళ్ళ జోడు బాగుంది ఎక్కడవా అడ్డే కళ్ళ జోడు బలే ఉందిరా ఎక్కడది అప్ప పాతూరు మొగుడు దగ్గర లాక్కున్నాను మనకు పదహారు మొప్పియాడు నీ దగ్గర అప్పడాల్సిన దరిద్దరం అడిగింది కట్టిందిరా అప్పు కాదా అరవై ఏడు బిందులు బాకీ ఎట్టాడు డబ్బులు అడిగితే ఎలా రేపు అని సొల్లు కబూర్లు అంది చెప్పి గంట తర్వాత సవటా అని తిట్టాడు ఆ మాట కలిసేందుకే దాంతో పాక కోపం వచ్చేసి నీ తిన్న చోట చెప్పుకొనేది వాళ్ళకున్నా ఎండలో నడిసి నడిసి కాళ్ళు పొప్పలేకి ఇది ఎట్టుకుంటే కత్త చల్లగా ఓహో కాళ్ళు కాలితే కళ్ళగా జోడెట్టుకోవాలన్నమాట మరే బాగా సూట్ అయిందా నాకు బాగా

అమ్మాయిని చూడడం కూడా అయిపోయింది దాని వెరీ వెల్ నా హెల్ప్ కూడా లేకుండా డైరెక్ట్ గా వచ్చేసాడు అంటే కుర్రాడు షార్ప్ అందరూ మీలా డిమ్మగా ఉంటారు కదండి అమ్మాయిని చూసి ఓకే అన్నాడా తన మనసులో మాట ఏంటో ఇంకా చెప్పలేదు కాస్త కనుక్కో డోంట్ వరీ ఇప్పుడే కనుక్కుంటాను రే వీరబాబు హాయ్ శాస్త్రి గారిని ఇంటికి ఆ రండి అదేంటంటే అన్సర్ బ్రేక్ వేసారు ఈ స్పీడ్ బ్రేకర్ ఎవర్రా అదా తడికి సత్యవేతి తడికి వ్యాపారం చేస్తాం తడికి చాటు వ్యాపారం చేస్తుంది అయితే మనం కూడా ట్రై చేయొచ్చు ఏంటి మీకు వీక్నెస్ కూడా ఉందా అది లేకపోతేనే పెద్ద వీక్నెస్ బాబు ఎవరు శాస్త్రి మ్యారేజ్ బ్యూరో ఎంపీ మ్యారేజ్ తో నాకు పని లేదులేండి ఇంకేదన్నా పని ఉంటే చెప్పు చేసి పెడతాను మీ కార్డు ఉంటే ఇవ్వండి ఖాళీగా ఉంటే కబురెడతా ఇదిగా ఇదేంటి ఇది నా విజిటింగ్ కార్డు దీని మీద నా ఫోన్ తీసుకో ఇంకో రెండు కార్డులుంటాయి ఇవ్వండి సేఫ్టీగా ఉంటాయి ఉంటాయి వస్తా నా కార్డు జన్మద్కి పోయింది ఈ జన్మ చితాభాసం అవుతుంది దాన్ని పెట్టుకుంటే జలసీయం ఏమండి శేషారత్న గారు బాగున్నారా ఆ మీ జనరేషన్ కావాలండి బాగా ఉంటారు మా జనరేషన్ వీక్ అంటే మీరు బాగా యంగ్ కూర్చోండి మజ్జిగ తీసుకుంటారా చల్లగా కాఫీ తాగుతాం అలాగే అంటే వేడిగా మజ్జిగ తాగుతారా సోడా లేకుండా కళ్ళు తాగుతాను నీకెందుకురా వెధవా ఆ ఏమా రాధా మీ ఆయన ఎక్కడా మీ ఆయన బాగున్నాడా నీకు బాగా నచ్చాడా అదేంట్రా అంతలోకి చంత సీరియస్ వెళ్ళిపోయింది చెప్పించు కోట్లు సంతోషించడం బామర్దే ఏంట్రా అన్నో నేనేమన్నాను బామర్దే నేను బామారు అంటుడా మాట వారికి బామారు మీకు అంత కోపం వచ్చింది పిల్లకుండానే మీ ఆయన అమ్మగారికి మాత్రం కోపం రాదా మరి ఆ ఉండరా నాకంత ఆలోచన రాలేదు ఆ ఆలోచన రావాలంటే నాలా బ్రెయిన్ ఉండాలి బ్రెయిన్ ఇక్కడ కాదు నానంటోళ్ళకి ఎక్కడ ఉండదు నీలంట వాళ్ళకి ఎక్కడ ఉంటది ఎదవ్వ హలో బాబు అవుడి అనుకుంటున్నారు కదండి ఆయన అలా ఏమనుకోవట్లేదు నువ్వు నోరు మూసుకో నేను బాబు మ్యారేజ్ బ్యూరో ఎన్వి శాస్త్రిని ఓ మీరా మీరు స్టేషన్ కి వస్తారని బామ్మ చెప్పింది మీరు రాలేదేంటి వచ్చాను బాబు వాడు ఒక దరిద్రుడు మిస్సెస్ కావాలని తగులుకున్నాడు ఇంతలో తవర్మ మిస్ అయ్యారు ఓకే మీరు ఎప్పుడు ఇదే కెటప్ లో ఉంటారండి నేను ఇంకా శాస్త్రి గారంటే పంచ్య పిల్లక లాంటి ఎక్స్‌పెక్ట్ చేశాను ద దడబూల్ కల్చర్ నవర్ ఎనీ వేర్ దట్ టైప్ ఆఫ్ డ్రెస్ తెలుగులో ఆడవచ్చు కదా నాకు కూడా అర్థం అవుద్ది ఆయనకి అర్థం ఏంది నీకు అర్థం అవ్వకలేదు హా వాట్ ఎల్స్ బాబు అవిసెకిల్ షీస్ గుడ్ లుకింగ్ వెరీ ప్రెటీ బట్ ఫిజికల్ బ్యూటీ ఇస్ నాట్ ఇంపార్టెంట్ ఆగా బాబు ఎంతైనా మనం తెలుగులో మాట్లాడుకుందాం ఆ అమ్మాయి మీకు నచ్చిందా బాగా నచ్చింది అయితే చదువు గారితో మామగారితో మాట్లాడి ముహూర్తాలు చేద్దాం అదేంటి తనకి నేను నచ్చానో లేదు ఇండియాలో పెళ్లికి మగాడిస్తాం ఇంపార్టెంట్ బాబు ఆడపిల్ల ఇస్తాను పెద్ద ఇంపార్టెన్స్ ఏమి ఉండదు నోను నా పెళ్లి విషయంలో అలా జరగడానికి వీల్లేదు నాకు తను నచ్చినట్టుగానే తనకి నేను నచ్చాలి అట్ ది సేమ్ టైం తన గురించి నేను నా గురించి తను తెలుసుకోవాలి ఆ తర్వాతే పెళ్లి అలా అంటారా సరే మీ ఇష్టం ఏంటమ్మా పిలిచావు ఈ టిఫిన్ తీసుకెళ్ళి అల్లుడు గారికి పెట్టరా అల్లుడు ఏంటమ్మా అల్లుడు పేర్లేదా అతనికి మొగుడిని పేరు పెట్టి పిలవరే అవును నేను కూడా మా ఆయన ఎప్పుడు పేరు పెట్టి పిలవలేదు పిలవడానికి నువ్వెప్పుడు అక్కడ ఉన్నావు గనక నువ్వెక్కడికే ఇక్కడ ఉంటే అందరికి లోకమైపోతున్నాను మా ఆయన దగ్గరికే పోతా ఇదిగో పట్టుకెళ్ళు పార్లర్ తో పంపించు ఇంటికి వచ్చిన చుట్టానికి పనోళ్ళతోనూ పెట్టిస్తే మర్యాదగా ఉండదు హలో గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ నాకు నేను చెప్పుకోవడం లేదండి మీకే చెప్తున్నా గుడ్ మార్నింగ్ ఇది ఇల్లా హోటలా ఏం లేదు హోటల్లో అలా పెట్టేసి వెళ్ళిపోతుంటాను తినిపించమంటారా తినే వరకు కాస్త కంపెనీ ఇవ్వచ్చుగా నేను టిఫిన్ తింటాను మిమ్మల్ని కొరుకు తిన్నాను అలా ఖాళీగా కూర్చోపోతే సాయం చేయొచ్చు కదండి నేను తిన్నాను సాయం చేయమంది తినడానికి కాదండి వడ్డించడానికి దగ్గరగా చూస్తే మరీ బాగున్నారండి ఏమండి మీ ఇంట్లో చట్నీలో ఇడ్లీ నంచుకుంటారా ఎవరైనా ఎక్కడైనా ఇడ్లీని చట్నీలోనే నంచుకుంటారు మరి ఇదేంటి సారీ చట్నీ ఎక్కువ పడింది చట్నీ సంగం సరే ఇడ్లీ ఏంటండి మరి పేషెంట్కి పెట్టినట్టు ఒకటే పెట్టారు నేనేం డైటింగ్ చేయట్లేదు ఏంటండి ఇది టిఫినా భోజనమా దాన్ని టిఫిన్ అనే అంటారు మా భోజనం బై మీ హాబీస్ ఏంటండి మాట్లాడకుండా సైలెంట్ గా ఉండటం గుడ్ హ్యాబిట్ ఎక్కువ విని తక్కువ మాట్లాడాలంటారు నాకు ఇష్టమైన ఏంటో తెలుసా ఫ్లవర్స్ లో జాస్మిన్ స్పోర్ట్స్ లో ఫుట్బాల్ కలర్స్ లో బ్లాక్ మరి మీకు నాకు బ్లాక్ అంటే గుడ్ మీరు ఇలా లేకుండా చెప్పారనుకోండి పెళ్ళయ్యాక ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి లేదనుకోండి మీ టేస్ట్ తెలియక నాకు నచ్చిన కలర్ సరే నేను తెస్తాను అది మీకు నచ్చక నా మొహం మీద కొడతారు అదే మీకు ఇష్టమైన కలర్ తెచ్చాను అనుకోండి మీరు హ్యాపీగా ఫీల్ అయ్యి రెండు ముద్దులు ఇచ్చి కౌగిట్లో బంధిస్తారు ఏమంటారు నేను వెళ్తాను ఏంటి అమ్మాయి నన్ను చూసి సిగ్గుపడుతుందా చిరాకు పడుతుందా ఎక్కడో పాం పొస కొడుతున్నట్టుంది కొంప తీసి బిందులో గాని దూరిందా పాము కాదు బాబురావు నేను నువ్వా నువ్వు పాము కంటే డేంజరు అయినా ఇష్యూ ఇష్యూ అంటే అదేం పిలుపు ఏమంటే బాబురావు గారు పిలవచ్చుగా పక్కనే ఉన్నావుగా అరవడం ఎందుకని సర్లే మేటర్ ఏంటో చెప్పు ఊరులందరికి నీళ్ళు వస్తున్నావు నాకు రెండు బిందలు పోయొచ్చుగా గోదార్ నీళ్ళు ఎందుకు ఈ నీళ్ళు తాలు అమ్మా గ్లామర్ పోదు అప్పో ఆైనా నికి నీళ్ళు ఒయడానికి నువ్వు నీళ్ళుొస్కుని అలా చేయడానికి దత్తుడు ఉన్నాడు కదా ఆయంత నీళ్ళు ఎంచుకోవడం బాగుండదుగా నువ్వు పోస్తే నీకు నేను డబ్బులు ఇస్తాను నువ్వు డబ్బులు ఇచ్చినా కూడా నీలాంటి బ్యాడ్ లేడీకి నేను నీళ్ళు ఒయ్యం నేనేం బ్యాడ్ లేడీని కాదు వెరీ గుడ్ లేడీ కరచ కాదు అసలు నీ వల్లే మన ఊరికి చెత్తంది బ్రాహ్మణ కూడా సంతకెళ్ళినా ఆ తాడేపల్లి కూడా సినిమాకి వెళ్ళినా నీ గురించి టాపిక్ అయిపో ఏం కాదు ఈ ఊరికి గ్లామర్ వచ్చింది నా వల్ల సర్లే ఎళ్ళు ఇప్పుడు నేను నీతో ఇలా మాట్లాడటం ఎవరన్నా చూసారంటే నీకు నాకు ఏదో ఎఫ్ఐఆర్ ఉందని అని రోమర్స్ వచ్చేస్తాయి ఏంటి నీకు నాకునా కాదేంటి మరి నీకు మొగుళ్ళు లేదు నాకు పెళ్ళం లేదు అనుకోర్రా మరి ఈ డబ్బు తీసుకెళ్లి మిల్లు దగ్గర జట్టు ఇచ్చేసి నువ్వు తూర్పాలం వెళ్ళు చెరుకు తోడుకు జడేస్తున్నారు హాయ్ అంకుల్ బోర్ కొడుతున్నావు బాబు ఇన్ని కూర్చుంటే కొట్టదేంటండి మరి అందుకే సరదాగా అలా వెళ్ళి ఊర్చి చూద్దాం అనుకుంటాను ఎప్పుడూ పల్లెటూరు చూడలేదు అంటే అమెరికాలో పల్లెటూరులో ఉన్నావు అండి బాగా పేదేశం అనుకుంటా ఒంటరిగా ఎలా వెళ్తారు కూడా రాధగారిని తీసుకెళ్తాను నా పద్మజే వాళ్ళు వస్తా ఉన్నారు వాళ్ళు వస్తే కూర్చుంటారు నువ్వు వెళ్ళు పాప గారికి ఏదో పని ఉందన్నారు కదండి పని తీసుకెళ్తాను అండి చెరుకు తోడికి జడేస్తున్నారు నువ్వు వెళ్ళి పని చూసుకో నేను రాదని తీసుకెళ్తాను వెళ్ళు బాగోదు నిజానికి నా కోరిక ఊరు చూడాలని కాదండి మీతో కాసేపు సరదాగా మాట్లాడాలని ఏంటి కోడల పిల్ల అప్పుడే కాబోయే మొగుడు నేసుకు ఊరంతా తిరిగేస్తున్నావు మా మ్యాచ్ ఎలా ఉందండి నేను క్రికెట్ మ్యాచ్ చూడండి బాబు ప్యాకెట్ మ్యాచ్ క్రికెట్ గురించి కాదండి నేను అడుగుతుంది మా జంట గురించి అదే పౌరాణిక డ్రెస్ వేసుకుంటే కృష్ణ భగవాన్ సత్యభావన్ లా ఉంటారు ఇంకా నయ్యం తడిగిన సత్యవేది కృష్ణ భగవాన్ లాగా ఉంటారు లేదు సింపుల్ గా శిలకా గోరింక ఉన్నారు శిలకా గోరింక పెళ్లి చేసుకో తెలుసా మీకు అంటే తడికల సత్యవేది నాటైప చాలా బాగుందండి ఊరా మీ నవ్వు మీరు కూడా నవ్వుతారని నవ్వితే చాలా అందంగా ఉంటారని నాకు ఇప్పుడే తెలిసింది వాట్స్ ద గేమ్ అది గేమ్ కాదు కుండల్ని తయారు చేస్తుండ్రు ఓ లవ్లీ ఎక్స్క్యూజ్ మీ నేను కూడా ఓ పార్ట్ తయారు చేయొచ్చా రాధమ్మ గారు ఎవరండి ఆయన మీ ఆయనని యాక్సెప్ట్ చేసేసారా నా ఇంటికి వచ్చారు అమెరికా నుంచి అలాగా అంటే మీరు కూడా అమెరికాలో కుండలు చేస్తారా బాబు నాకు సాఫ్ట్వేర్ కంపెనీ ఉంది అయితే మీరు కొండలు ఏం చేయగలరు మీరు చేయడం చూసాగా ట్రై చేస్తాను సరే చెయ్యండి కొండలు చేయడం చాలా కష్టం అండి నేరే చాలా ఈజీగా గా చేసేస్తున్నారు యావిడ పని వాడికి సులువు కదా రైట్ అవును దీని రేట్ ఎంత కొండ పది వాట్ ఇంత కష్టపడి చేసి పది రూపాయలు అమ్ముతారా నో హ్యాండ్ మేడ్ క్రాఫ్ట్స్ కి వాల్యూ ఎక్కువ మినిమం